సంఘం లోపల వ్యక్తి స్థానాన్ని తెలుసుకోవడానికి ఉపయోగించే దాన్ని సాధనాన్ని ఏమంటారంటే సోషియోమెట్రీ అంటారు, సాంఘిక మితి సాధనం అంటారు. ఇందులో ఇప్పుడు ఏం చేస్తారంటే మామూలుగా ఒక సమాజం, సంఘం, స్కూల్లో కావచ్చు, లేదా కుటుంబం లోపల కావచ్చు, లేదా ఒక క్లబ్ లోపల కావచ్చు. అయితే మామూలుగా ప్రతి ఒక్కరికి ఒక పేపర్ ఇస్తారు. ఇచ్చేసి నువ్వు ఎక్కువ లైక్ చేసే వ్యక్తి ఎవరు, ఎక్కువ ఇష్టపడే వ్యక్తి ఎవరు, అదేవిధంగా డిస్లైక్ చేసే వ్యక్తి ఎవరు అని చెప్పేసి ఆర్డర్ ఆఫ్ ర్యాంక్లో అడుగుతారు. అడిగిన తర్వాత దాన్ని ఆధారంగా ఏం చేస్తారంటే సోషియోగ్రామ్ తీస్తారు. దాన్ని సోషియోగ్రామ్ అంటారు. సో ఇక్కడ ఏ వ్యక్తినైతే ఎక్కువ మంది ఇష్టపడతారో వారిని ఏమంటారంటే స్టార్ అంటారు. అదే రకంగా ఎవరైతే ఎక్కువ అంటే ఒక వ్యక్తిని ఎక్కువ మంది అయిష్టపడతారు, డిస్లైక్ చేస్తారో వారిని ఐసోలేట్ అంటారు, ఏకాకి అని పిలుస్తారు.